జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. శ్రీ గురుభ్యో నమః. నాకు వేద విద్యను, జ్యోతిష్య విద్యను ప్రసాదించినటువంటి మతు పితృదేవులు గురుదేవులైనటువంటి బ్రహ్మశ్రీ పండిత ముత్తోజు లక్ష్మీనారాయణాచార్యులు గారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతున్నది. ముందుగా మా యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు మేషాది ద్వాదశ రాశుల వారికి వారఫలాన్ని తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వారంలో గ్రహస్థితి ఈ విధంగా ఉంది. వృశ్చికంలో రవి, అదేవిధంగా కర్కాటకంలో కుజుడు, అదేవిధంగా వృశ్చికంలో వక్రించినటువంటి బుధుడు, వృషభములో గురువు, ధనస్సులో శుక్రుడు, కుంభంలో శని, మీనములో రాహువు, కన్యలో కేతువు. ఈ వారం అంతా కూడా ఈ గ్రహస్థితి ఇదే విధంగా ఉంటుంది. మరి మేషాది ద్వాదశ రాశులకి వార ఫలాన్ని తెలియజేయడం జరుగుతుంది. ముందుగా మేషరాశి. ఈ వారం ఈ మేషరాశి వారికి సాధారణంగా ఉంటుంది. కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా అవరోధాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. కుటుంబ వివాదాలు పరిష్కారం అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు ఆశాజనకంగా ఉంది. స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా వృత్తి వ్యాపార వాణిజ్య రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుబలం, శనిబలం విశేషంగా ఉండడం వలన గృహ ప్రారంభాలకు, గృహ నిర్మాణానికి, గృహారంభాలకు, అదేవిధంగా వివాహ ప్రయత్నాలకు చాలా అనుకూలమైనటువంటి సమయం. ఈ రాశివారు సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం చాలా విశేషం. సుబ్రహ్మణ్య అష్టకం కూడా పఠించడం వలన మరి శుభ ఫలితాలను కూడా పొందగలుగుతారు. తదుపరి రాశి వృషభ రాశి.
ఈ వృషభ రాశి వారికి ఈ వారం సాధారణంగా ఉంటుందని చెప్పవచ్చును. అదేవిధంగా మంచి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో చిక్కులు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దూర ప్రయాణాలు వెళ్ళకపోవడం అనేటువంటిది చాలా మంచిది. అదేవిధంగా చేప చేపట్టినటువంటి పనులలో ఆలస్యం జరుగుతూ ఉంటుంది. కొంత నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటారు. కొన్ని సమస్యలు ఈ వృషభ రాశి వారికి చిరాకును కలిగిస్తూ ఉంటాయి. అదేవిధంగా శుభవార్తలు వింటారు. పుణ్యక్షేత్రాలను సందర్శించేటువంటి అవకాశం ఉంది. అన్ని రంగాలలో కూడా కొంత ఈ వారం నిరాశజనకంగా ఉంటుందని చెప్పవచ్చును. ఈ రాశి వారికి గురుబలం కానీ శనిబలం కానీ ఇతర ప్రధాన గ్రహాలు ఏవి కూడా అనుకూలంగా లేకపోవడం వలన గృహారంభ గృహ నిర్మాణ ప్రయత్నాలను వాయిదా వేసుకోవడం మంచిది. వివాహ ప్రయత్నాలు అంతగా అనుకూలించవు. వీరు గురుస్తోత్రాన్ని పారాయణం చేయడం, అదేవిధంగా శని స్తోత్రాన్ని కూడా పారాయణం చేయడం మంచిది. దాని వలన విశేషమైనటువంటి ఫలితాలను పొందగలుగుతారు. అదేవిధంగా మూడవ రాశి మిథున రాశి. ఈ వారం ఈ మిథున రాశి వారికి సాధారణంగా ఉంటుందని చెప్పవచ్చును. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా పనులు తొందరగా పూర్తి చేస్తూ ఉంటారు. ఈ వారం అంతా కూడా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం ఉన్నది. బంధువులకు, స్నేహితులతో అకారణంగా వివాదాలు ఏర్పడుతూ ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు చేస్తూ ఉంటారు. మరి ఈ రాశి యొక్క విద్యార్థిని విద్యార్థులకు, స్త్రీలకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి మరి అంతగా అనుకూలించదని చెప్పవచ్చును. ముఖ్యంగా ఈ మిథున రాశి వారికి గురువు కానీ శని కానీ అంతగా బలంగా లేకపోవడం వలన మరి కొన్ని పనులు ఆటంకంగా జరుగుతూ ఉంటాయి, ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశివారు శ్రీ ఆంజనేయ స్వామి దండకాన్ని, దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం చాలా మంచిది. అదేవిధంగా కర్కాటక రాశి. ఈ వారం ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. గ్రహస్థితి కూడా అంత అనుకూలంగా లేదు. అందువలన అనుకున్నటువంటి పనులు కొంత ఆలస్యం అవుతూ ఉంటాయి. బంధుమిత్రులతో కొంత విరోధము, అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశము, సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉండకపోవచ్చు. స్థిరాస్తి వివాదాలు కొంత తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ వారం దూర ప్రయాణాలు చేయకపోవడం చాలా మంచిది. కనుక ఈ యొక్క కర్కాటక రాశి వారికి ముఖ్యంగా మరి శుభగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన, గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొంత నిరాశాజనకంగా ఉంటుంది. ఈ యొక్క కర్కాటక రాశి వారికి, స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి కొంత అనుకూలంగా లేదని చెప్పవచ్చును. వీరు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని, అదేవిధంగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం చాలా శుభప్రదం. అదేవిధంగా సింహరాశి వారు, ఈ సింహరాశి వారికి ఈ వారం సాధారణంగా ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. వ్యవహారాలు చక్కబడతాయి. అదేవిధంగా పుణ్యక్షేత్రాలను, అదేవిధంగా దైవ కార్యక్రమాలను చేసేటువంటి అవకాశం ఉన్నది. పుణ్యక్షేత్రాలను సందర్శించేటువంటి వీలు ఉన్నది. కుటుంబ సభ్యులతో విరోధాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. కొన్ని పనులు జాప్యంగా, ఆటంకంగా జరుగుతూ ఉంటాయి. శుభవార్తలు వింటూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మరి ఈ వారం అంతా కూడా అనుకూలంగా లేదని చెప్పవచ్చును. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి శుభదాయకంగా ఉంటుంది. తర్వాత రాశి వీరు ఈ యొక్క సింహరాశి వారు గణపతిని ఆరాధించడం, అదేవిధంగా అమ్మవారిని ఆరాధించడం చాలా విశేషమైనటువంటిది. అదేవిధంగా కన్యరాశి, ఈ యొక్క ఈ వారం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. నూతనంగా ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. ధనలాభము, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. శుభ కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. మెరుగైనటువంటి అవకాశాలు సంఘములో కలిసి వస్తాయి. నూతనంగా పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ప్రముఖుల నుండి ఆదరణ, సన్మాన సత్కారాలు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. శుభవార్తలు కూడా వింటూ ఉంటారు. కొంత వ్యయ ప్రయాసలు అధికంగా ఉంటాయి. ఈ వారం దైవబలం కొంత తక్కువగా ఉండడం వలన ముఖ్య విషయాలలో జాగ్రత్తగా ఉండడం అవసరం. ఈ యొక్క రాశి వారికి, కన్య రాశి వారికి అటు గురుబలం విశేషంగా ఉండడం వలన మరి ఈ వారం అంతా కూడా యోగదాయకంగా ఉంటుంది. తర్వాత నూతన గృహారంభ, గృహ నిర్మాణ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు ఈ రాశి వారికి అనుకూలిస్తూ ఉంటాయి. ఈ యొక్క రాశి స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు, రాజకీయ నాయకులకు, అదేవిధంగా నిరుద్యోగులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి చాలా శుభదాయకంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. వీరు దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని, అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అనేటువంటిది చాలా ఉత్తమం. అదేవిధంగా తులారాశివారు ఈ వారం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. కొంత పోయినటువంటి నెల వారం కంటే ఈ వారం కొంత యోగదాయకంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. వారు చేసేటువంటి పనులను సకాలంలో పూర్తి చేస్తూ ఉంటారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగవుతుంది. రుణబాధల నుండి విముక్తులవుతూ ఉంటారు. అదేవిధంగా ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. తర్వాత శుభవార్తలు వింటారు. ఈ రాశివారు, తులారాశివారు శుభవార్తలు వింటూ ఉంటారు. నూతనంగా వాహన కొనుగోలుకు, వస్త్ర వ్యాపారాలు మరి కొనుగోలు చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది, సహాయ దోహదపడుతుంది. ఈ వారం అంతా కూడా సొంత ఆలోచనలు మరి వారి పెద్దల చేత పెద్దల చేత చేసినటువంటి ఆలోచనలు కావచ్చు, సొంత ఆలోచనలు కావచ్చు, అవన్నీ కూడా కలిసి వస్తూ ఉంటాయి. శ్రమకు తగినటువంటి ఫలితం ఈ తులారాశి వారికి లభిస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ వారం శుభదాయకంగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. కొంత ప్రధాన గ్రహాలు బృహస్పతి అనగా గురువు, శని కావచ్చు, ఇతరత్ర ప్రముఖ ముఖ్యమైనటువంటి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన గృహారంభ, గృహ నిర్మాణ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు అంతగా అనుకూలించవని చెప్పవచ్చును. ఈ రాశివారు మహాలక్ష్మి అష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం చాలా మంచిది. అదేవిధంగా వృశ్చిక రాశి ఈ వారం ఈ వృశ్చిక రాశికి సాధారణంగా ఉంటుంది, మిశ్రమ ఫలితాలను కలిగి ఉన్నారు. అదేవిధంగా కొంత స్వయంకృతాపరాధం వలన కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఈ వారంలో కుటుంబ సభ్యుల చేత సఖ్యతగా ఉండకపోవచ్చు. ప్రయాణాలు అధికంగా చేయడం వలన కొన్ని సమస్యలు ఎదుర్కొనేటువంటి వీలుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది ఉత్తమం. శారీరక శ్రమ, ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. స్థిరాస్తి కొనుగోలు మరి అనుకూలిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు, సన్మాన సత్కారాలు అవన్నీ కూడా యోగిస్తూ ఉంటాయి. అదేవిధంగా బంధువులతో కొంత మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. కొంత జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది అవసరం ఈ రాశివారు. కనుక ఈ రాశి వారికి, వృశ్చిక రాశి వారికి గురువు యోగదాయకంగా ఉండడం వలన కొంత మరి వారు గృహారంభ ప్రయత్నాలు, గృహ నిర్మాణ ప్రయత్నాలు, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు ఈ రాశి వారికి అనుకూలించేటువంటి అవకాశం ఉంది. కనుక ఈ రాశివారు అనగా ఈ వృశ్చిక రాశివారు సూర్యాష్టకాన్ని పారాయణం చేయడం, అదేవిధంగా ఆ యొక్క దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం చాలా ఉత్తమం. అదేవిధంగా ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఈ వారం సాధారణంగా ఉంటుందని చెప్పవచ్చు. గ్రహస్థితి మామూలుగా ఉంటుంది. ఈ వారం జీవితం సజావుగా సాగిపోతూ ఉంటుంది. సంఘములో గుర్తింపు, పలుకుబడి, గౌరవ మర్యాదలు, సన్మాన సత్కారాలు పొందేటువంటి అవకాశం ఉన్నది. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగవుతుంది. వ్యవహారాలలో విజయం సాధిస్తూ ఉంటారు. బంధుమిత్రులతో విరోధం కలుగుతూ ఉంటుంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా శుభవార్తలు వింటారు. విలువైన వస్తువులను కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా పోయినటువంటి వారం కంటే ఈ వారం కొంత ధనుసు రాశి వారికి కొంత అనుకూలంగా ఉందని చెప్పవచ్చును. ఈ రాశి స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, అదేవిధంగా రాజకీయ నాయకులకు, నిరుద్యోగులకు చాలా కలిసి వచ్చేటువంటి వారం. కనుక వీరు దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మకర రాశి. ఈ మకర రాశి వారికి కూడా సాధారణంగా ఉంది. అటు శని సాడేసాతులో ఉండడం, గురువు కొంత మంచి స్థానంలో ఉండడం వలన కొన్ని మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విభేదాలు కలిగి ఉంటారు. మానసిక ప్రశాంతత కొంత లభిస్తూ ఉంటుంది. కొన్ని పనులు ఒత్తిడితోని పూర్తవుతుంటాయి. చేసే పనుల్లో ఆటంకాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి మకర రాశి వారికి నూతన వాహన కొనుగోలుకు అవకాశం ఉంది, అనుకూలం ఉంది. మరి విలువైనటువంటి వస్తు వస్తువులను కొనేటువంటి అవకాశం ఉంది. కనుక ఈ రాశి వారికి, ఈ యొక్క మకర రాశి వారందరికీ కూడా కొంత గురువు అనుకూలంగా ఉండడం వలన కొన్ని శుభ ఫలితాలు జరిగేటువంటి అవకాశం ఉంది. వివాహ వివాహ ప్రయత్నాలు కావచ్చు, గృహారంభ ప్రయత్నాలు, గృహ నిర్మాణ ప్రయత్నాలు, విలువైనటువంటి వస్తువులు కొనుగోలేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. స్త్రీలకు, ఈ రాశి స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి అనుకూలమని చెప్పవచ్చును. ఈ రాశివారు మరి లింగాష్టకము, శివాష్టకము, బిల్వాష్టకము ఇవన్నీ కూడా పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. అదేవిధంగా కుంభరాశి.
ఈ వారం కుంభరాశి వారికి చాలా యోగదాయకంగా ఉంటుంది. ఎందుకంటే మరి గత కొన్ని వారాల నుంచి అనుకూలంగా లేనటువంటి ఈ రాశివారు కొంత గ్రహస్థితిలో కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన విశేషంగా ఉంటుందని చెప్పవచ్చును. రుణ బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అన్ని రంగాలలో విజయం సాధిస్తూ ఉంటారు. ప్రముఖుల యొక్క పరిచయాలు సంతోషాన్ని కలిగిస్తూ ఉంటాయి. సన్మాన సత్కారాలు, విజయాలు పొందుతూ ఉంటారు. మరి కొంత చురుగ్గా శారీరకంగా ఆర్థికంగా కొంత మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చును. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా ఉంటుంది. స్థిరాస్తి కొను స్థిరాస్తి వివాదాలు తొలగిపోతూ ఉంటాయి. చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. దూరపు బంధువులను కలిసేటువంటి అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. కనుక ఈ రాశి వారికి, కుంభరాశి వారికి కొంత యోగదాయకమైనటువంటి వారంగా మనం చెప్పవచ్చును. మరి ఈ రాశి వారికి, కుంభరాశి వారికి కొంత ఈ రాశి వారికి గురుబలం కానీ శనిబలం కానీ ఇతర ముఖ్యమైనటువంటి గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన మరి గృహ ఆరంభం కావచ్చు, గృహారంభ ప్రయత్నాలు, శంకుస్థాపనలు, అదేవిధంగా వివాహ ప్రయత్నాలు అంత అనుకూలించవు. ముఖ్యంగా ఈ రాశి స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి, రాజకీయ నాయకులకు, నిరుద్యోగులకు కొంత అనుకూలమైనటువంటి వారంగా చెప్పవచ్చును. ఈ రాశివారు ఆంజనేయ స్వామి దండకాన్ని పారా చాలీసా పారాయణాన్ని చేయడం వలన శుభ ఫలితాలను పొందుతూ ఉంటారు. అదేవిధంగా మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలను కలిగిస్తుంది. చాలా గ్రహాలు ఈ రాశి వారికి ప్రతికూలంగా ఉన్నాయి. అంటే తొమ్మిది గ్రహాలలో కనీసం ఆరు గ్రహాలు, ఏడు గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగా ఉండి కేవలం రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉండడం వలన కొంత నిరాశ నిస్పృహలు గురవుతుంటారు. మరి కొంత ఈ వారం కొంత ఈ రాశివారు, మీనరాశి వారు జాగ్రత్తగా ఉండడం అవసరం. ఆరోగ్య విషయంలో కావచ్చు, ప్రయాణాలు చేసే విషయంలో కావచ్చు, ఆర్థిక విషయంలో కావచ్చు, జాగ్రత్త తీసుకోవడం అవసరం. అపనిందలు, నీలాపనిందలు వచ్చేటువంటి వీలుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన అవకాశాలు వచ్చి లభించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా అనుకున్న పనులను కొంత పూర్తి చేస్తూ ఉంటారు. మరి అదేవిధంగా ప్రయాణాలు చేయడంలో జాగ్రత్తగా ఉండడం కానీ, దూర ప్రయాణాలకు దూరంగా ఉండడం కానీ మంచిది. ధన విషయంలో కావచ్చు, మరి ఆరోగ్య విషయంలో కావచ్చు, కొంత జాగ్రత్తగా ఉండండి. వివాదాలు కొలిక్కి వస్తూ ఉంటాయి. అదేవిధంగా మరి మీనరాశి వారికి కొంత నిరాశాజనకమైనటువంటి వారంగా మిశ్రమంగా ఉంటుంది. వీరికి అటు సాడేసాత్ శని, అటు గురుబలం కూడా లేకపోవడం వలన మరి గృహారంభ, గృహ నిర్మాణ, వివాహ ప్రయత్నాలన్నీ కూడా మరి అనుకూలంగా ఉండవు. కొంత వీరు ఈ రాశి వారి స్త్రీలకు, విద్యార్థిని విద్యార్థులకు, వృత్తి వ్యాపార వాణిజ్య వర్గాల వారికి అనుకూలంగా లేదు అని చెప్పవచ్చును. మరి వీరు ముఖ్యంగా అన్నపూర్ణాష్టకాన్ని, అదేవిధంగా దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందగలుగుతూ ఉంటారు.